Hi, this is Shravani. Welcome to Manonetram. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలు సరిగ్గా చదవట్లేదని దిగులు పడుతుంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఒక్కో ప్రతిభ ఉంటుంది. దానిని గుర్తించి వారికి సరైన తోడ్పాటు అందించినప్పుడే వారు ప్రతిభావంతులు అవుతారు. మరి పిల్లల్లో తెలివితేటలు ఎలా గుర్తించాలి, వారిలో తెలివితేటలు పెరగాలంటే ఏం చేయాలి వంటి విషయాల గురించి వివరించడానికి Psychologist Venkata Narayana Y K T V స్టూడియోకి వచ్చారు. సార్తో మాట్లాడి Intelligence Secrets గురించి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి?
ఇంటెలిజెన్స్ మామూలుగా తెలుగులోకి వచ్చేసరికి తెలివితేటలు, అదే ప్రజ్ఞ అంటారు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఒక అమ్మాయి బాగా తెలివిగా ఉందంటే మనం ఎట్లా చెప్తామంటే అకాడమిక్ పెర్ఫార్మెన్స్ బట్టి కానీ, అది ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం స్పీడ్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసినారు, సో she so intelligent అని జనరల్గా మనం చెప్తూ ఉంటాం. జనరల్ ఇంటెలిజెన్స్ అంటే జనరల్ ప్యారలెన్స్లో మీనింగ్ ఏంటంటే ఈ well to intelligence is able to mental ability to understand, to reason and to problem solving. అది జనరల్గా ఇంటెలిజెన్స్ అంటారు మామూలుగా. కామన్
అసలు ఇంటెలిజెన్స్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇంటెలిజెన్స్ అంటే అంటే మనిషి పుట్టిన కాడి నుంచి మనం పెరుగుతుంటాడు, పెరుగుతుంటాడు కాడి నుంచి వన్ ఇయర్ కాడి నుంచి ఎక్కువగా బ్రెయిన్ బాగా డెవలప్ అవుతూ ఉంటుంది.
అంటే చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుందా?
అంటే మోటార్ డెవలప్మెంట్ నుంచి మామూలుగా ఈ ఇంటెలిజెంట్ డెవలప్మెంట్ డెవలప్ అవుతూ ఉంటుంది.
అది వయసు పెరిగే కొద్దీ ఎలా ఉంటుందంటారు?
వయసు పెరిగే కొద్దిగా ఈ ఎన్విరాన్మెంట్ యొక్క ఇంటరాక్షన్ ప్రకారం ఇంటెలిజెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది.
అసలు సైకాలజీ ప్రకారం ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి?
సైకాలజీ ప్రకారం ఇంటెలిజెన్స్ అంటే చాలా ఇది డీప్ అనాలిసిస్. చాలామంది సైకాలజిస్టులు దీని గురించి బాగా స్టడీ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క థియరీ చెప్పారన్నమాట. అంటే వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పుకొచ్చారు. ఈ చెప్పుకొస్తే చాలా థియరీస్ ఉన్నాయి. మనం తెలుసుకోవాలంటే మనలో పంతొమ్మిది నైన్టీన్ నాట్ ఫోర్లో ఫస్ట్ థియరీ ఎవరు చెప్పారంటే Charles Spearman two factor theory అని చెప్పాడు. అంటే ఇంటెలిజెన్స్ ఏంటంటే ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ అన్నాడు. ఒకటి జీ ఫ్యాక్టర్, రెండు ఎస్ ఫ్యాక్టర్. జీ అంటే జనరల్ ఇంటెలిజెన్స్, ఎస్ అంటే స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్. అంటే ప్రతి మనిషిలో జనరల్ ఇంటెలిజెన్స్ కామన్గా ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది.
అంటే చాలా మందిలో రకరకాలుగా కూడా ఉంటుంది కదా.
అదే మళ్ళీ దీని ప్రకారమే స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్. స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ అంటే ఉదాహరణకు మ్యాథ్స్లో బాగా క్లవర్ అనుకోండి. ఈ మ్యాథ్స్ ఇంటెలిజెన్స్ కూడా ఈ జీ ఫ్యాక్టర్ బట్టి డిసైడ్ ఉంటుంది. జీ ఫ్యాక్టర్ జనరల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉందనుకోండి, ఈ మ్యాథ్స్ ఇంటెలిజెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ మ్యాథ్స్ ఇంటెలిజెన్స్ కూడా తక్కువ ఉంటుంది అన్నమాట. సో ఈ రెండు కోరిలేటెడ్ అన్నమాట, G factor, S factor.
Sir, అసలు ఇంటెలిజెన్స్కి అలాగే టాలెంట్కి తేడా ఏంటి?
టాలెంట్ టాలెంట్స్ అంటే టాలెంట్ అంటే ఈ పెర్ఫార్మెన్స్లో ఆయన యొక్క ఎఫిషియన్సీని టాలెంట్స్ అంటారు. అవి టాలెంట్ కింద కోసం.
అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యిద్ది అంటారు?
టాలెంట్ అంటే ఇది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకోటి థీరీస్ మీరు చాలా ఎలాబరేట్గా చెప్పాలి. మనం ఒక థీరీ చెప్పాం, ఏడెనిమిది మంది థీరీలు చెప్పారు. మనం అవన్నీ తెలుసుకుంటే కానీ ఇంటెలిజెన్స్ మనం అండర్స్టాండ్ కాలేము అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నైన్టీన్ నాట్ ఫోర్లో ఇప్పుడు Charles Spearman two factor theory చెప్పాం. నెక్స్ట్ ఇంకో నైన్టీన్ ట్వంటీ వన్లో థార్న్డైక్ థియరీ ఒక ఆయన చెప్పాడు. థార్న్డైక్ ఆయన ఆయన ఏం చెప్తాడంటే ఇంటెలిజెన్స్ అనేది మూడు రకాలు అంటాడు. Number one abstract intelligence, number two concrete intelligence, number three social intelligence.
అంటే ఏంటి తేడా ఈ మూడింటికి?
అంటే యాబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్, థింకింగ్, లాజికల్ థింకింగ్ ఇది. అదే కాంక్రీట్ ఇంటెలిజెన్స్ అంటే అంటే ఒక ఆబ్జెక్ట్ తోటి ఒక థింగ్ తోటి ఇంటరాక్షన్ అవుతుంది, దాన్ని that is concrete intelligence. ఈ సోషల్ ఇంటెలిజెన్స్ ఈ కొత్తగా ఈ డిజైన్ కనిపెట్టాడు ఆయన. అంటే ఇంటెలిజెన్స్ అంటే కేవలం మెంటల్ ఎబిలిటీయే కాదు, పబ్లిక్తో సోషల్తో ఒక ఇంటరాక్షన్ కూడా ఇంటెలిజెన్స్ ఉండాలా, అది కూడా తెలివితేటల కిందకి వస్తాయని చెప్పి ఆయన ఫస్ట్ కనిపెట్టింది ఆయన థార్న్డైక్ అన్నమాట.
ఈ థింకింగ్ వల్ల ఇంటెలిజెన్స్ అనేది మారుతూ ఉంటుంది కదా, అది కరెక్టే అంటారా?
థింకింగ్ ఇంటెలిజెన్స్ మారటం కాదు, ఇంటెలిజెన్స్ కెపాసిటీని బట్టి థింకింగ్ కెపాసిటీ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రెండు చెప్పాక ఇంకో మూడో థియరీ కూడా ఉంది. ఆయన నైన్టీన్ నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఒక ఆయన రేమండ్ క్యాటిల్ ఆయన ఆయన ఏం చెప్పాడంటే రో ఇంటెలిజెన్స్ రెండు రకాలు అన్నాడు. ఒకటి ఫ్లూయిడ్ ఇంటెలిజెన్స్, రెండు క్రిస్టల్ ఇంటెలిజెన్స్. ఫ్లూయిడ్ ఇంటెలిజెన్స్ అంటే మన బ్రెయిన్ ప్రకారం మెంటల్ ఎబిలిటీ మనకు వచ్చిన న్యాచురల్గా మన జెనెటిక్గా వచ్చిన ఫ్లూయిడ్ ఇంటెలిజెన్స్. ఇక క్రిస్టల్ ఇంటెలిజెన్స్ అంటే ఎక్స్పీరియన్స్ వల్ల ఎక్స్పీరియన్స్ వల్ల మన ఇంటెలిజెన్స్ మన నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. సో సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ నాలెడ్జ్, ట్వంటీ ఇయర్స్ నాలెడ్జ్ డిఫరెంట్గా ఉంటుంది. So that is called crystal intelligence. Crystal intelligence అనేది ఏజ్ ప్రకారం పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఫ్లూయిడ్ ఇంటెలిజెన్స్ కొంత ఏజ్ పెరగ తగ్గుతూ ఉంటుంది.
సార్, అసలు ఇప్పుడు గేమింగ్, ఆన్లైన్ గేమింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అది ఇంటెలిజెన్స్ది పెంచుతుందంటారా?
హై ఇంటెలిజెన్స్ పెంచాలి.
అంటే పిల్లలు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు కదా.
ఆన్లైన్ గేమ్ కాదు, అదొక ఎడిక్షన్, అది దానికి ఎడిక్షన్ అయిపోతుంది. దానివల్ల నాలెడ్జ్ పెద్దగా ఏం రాదు.
అంటే చదువు విషయంలో టీచర్స్ పిల్లలకి ఇంటెలిజెన్స్ పెంచే అవకాశం ఉందంటారా?
అంటే విరిగా మ్యా మ్యాథమెటిక్స్ స్కిల్స్, ఆ గేమ్స్ అవి నేర్పించాలి, ఆ గేమ్స్ నేర్పించాలి.
అంటే ఒక సబ్జెక్ట్ అనే కాదు,
కానీ ఈ ఈ ఆన్లైన్ గేమ్స్ అవి కరెక్ట్గా అవి కరెక్ట్ కాదు. అవి ఎంత అవి ఓన్లీ ఇంటి అవి ఇమోషన్ని ఆ ఇమోషన్ని స్టే ఈ ఇన్స్టిగేట్ చేస్తాయి ఆన్లైన్ గేమ్స్, అంతేగాని
అంటే ఎప్పుడు అసలు ఇంటెలిజెన్స్ అనేది టెస్ట్ రిపోర్ట్స్ కూడా కొన్ని కొంతమంది చేపిస్తూ ఉంటారు. అది పేరెంట్స్ దాన్ని ఎలా చూడాలంటారు?
ఇంటెలిజెంట్ టెస్ట్లా ఇంటెలిజెంట్ టెస్ట్ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పిల్లోడి కెపాసిటీ తెలుసుకోవాలంటే దేంట్లో ఆయన ఇంటి ప్రజ్ఞ చూపెడుతున్నాడు అనేది ముందు పేరెంట్స్ తెలుసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఆయన నాలెడ్జ్ లేక అంత కెపాసిటీ లేని వాళ్ళు తీసుకుపోయి, ఇప్పుడు మ్యాథ్స్లో కెపా అంత కెపాసిటీ లేదు ఆయనకి, మ్యాథ్స్ ఎంపీసీ చేర్పిస్తే ఆయన ఆ ఎంపీసీలో సక్సెస్ కాలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఫస్ట్ టెస్ట్ చేయించాలి పిల్లలకి. టెస్ట్ చేయించి ఇంటెలిజెన్స్ ఏ దేంట్లో ఆయన బాగా ప్రావీణ్యంగా ఉన్నాడు.
ఉమ్,
ఉదాహరణకి ఎడ్వర్డ్ గార్డ్నర్ ఉన్నాడు. ఆయన మొత్తం అసలు ఇంటెలిజెన్స్ మొత్తం ఎయిట్ టైప్స్గా డిజైన్ చేసి చెప్పాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎయిట్ మెయిన్ ఇంటెలిజెన్స్, రకరకాల ఇంటెలిజెన్స్ డిజైన్స్ చెప్పుకుంటూ అదే బేసిక్గా మొత్తం ఇంటెలిజెన్స్లు అయ్యారు అన్ని రకాలు మొత్తం అన్నమాట.
ఉమ్, ఉమ్,
అందులో ఫస్ట్ చెప్పేది అంటే లాజిక్ అండ్ మ్యాథమెటిక్ ఇంటెలిజెన్స్ ఒకటి, తర్వాత స్పేషియల్ ఇంటెలిజెన్స్.
ఉమ్, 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 ఉమ్,
స్పేషియల్ అంటే స్పేస్ గురించి, అంటే ఆకారాల గురించి తెలుసుకునే ఇంటెలిజెన్స్. తర్వాత body kinetic intelligence. Body kinetic intelligence అంటే ప్లే ప్లే ప్లేయింగ్లో, డ్యాన్స్ చేయటంలో వాటిలో అది కూడా ఇంటెలిజెన్స్ అని చెప్పాడు.
ఉమ్,
తర్వాత మ్యూజిక్ ఇంటెలిజెన్స్, మ్యూజికల్ ఇంటెలిజెన్స్ అంటే మ్యూజిక్ కొంతమంది మ్యూజిక్లో బాగా ప్రావీణ్యంగా ఉంటారు, అది కూడా మ్యూజికల్, అది కూడా ఇంటెలిజెన్సే, మ్యూజిక్ కూడా ఇంటెలిజెన్స్.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్, మన ఇద్దరు ఇంటరాక్షన్ ఎట్లా బాగా చూసు, అది కూడా ఇంటెలిజెన్స్ అనమాట.
ఉమ్,
తర్వాత ఇంట్రా పర్సనల్ ఇంటెలిజెన్స్ అంటే ఆ ఇంటర్ లోపల ఎబిలిటీస్ ఎబిలిటీస్ ఎట్లా డెవలప్ చేసుకుంటారు, అది కూడా ఇంటెలిజెన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత న్యాచురలిస్టిక్ ఇంటెలిజెన్స్, కొంతమంది నేచర్ మీద బాగా ఉంటుంది, దా దాని ఎట్లా ఆ థింకింగ్ బాగా చేస్తారు, అది కూడా ఇంటెలిజెన్స్, నేచర్ ఇంటెలిజెన్స్.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా ఆయన ఎయిట్ టైప్స్గా డిజైన్ చేశాడు మొత్తం.
ఉమ్,
తర్వాత టూ థౌజండ్ నైన్లో ఇంకొకటి యాడ్ చేశాడు, అది ఎగ్జిస్టెన్షియల్ ఇంటెలిజెన్స్ అని, అంటే మోర్ దాన్ సెన్సరీ, అంటే మన అవుట్ ఆఫ్ మన గ్లోబల్ కాకుండా స్పేస్ సంబంధంగా చెప్పాడు అన్నమాట.
ఉమ్,
అది అది యాడ్ చేశాడు.
ఉమ్,
మొత్తం టోటల్గా ఇప్పుడు నైన్ ఇంటెలిజెన్సెస్ అన్నమాట.
ఉమ్. అంటే పిల్లలు ఎక్కువగా దేని మీద ఇంటెలిజెన్స్ గా ఉంటారు? అంటే చదువు మీద, ఆటల మీద, లేకపోతే రకరకాలు చేస్తూ ఉంటారు కదా.
ఇదే పిల్లలంటే కెప కొంతమందికి బాగా స్టడీస్ మీద మోర్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది ప్లే ప్లేయింగ్ మీద మోర్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది మ్యూజిక్ మీద మోర్ ఇంట్రెస్ట్.
ఉమ్,
మన పేరెంట్స్ అనేవాళ్ళు అది కనిపెట్టాలి, కనిపెట్టి వాళ్ళు దేంట్లో బాగా ఇంట్రెస్ట్ తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత ముందు మన పిల్లోడి కెపాసిటీ తెలుసుకోవాలి, ఇంటెలిజెన్స్ మనం ఏ స్టేజ్లో ఉన్నాడు, బాగా బాగా హై స్టేజ్లో మంచి ఇంటెలిజెన్స్గా ఉన్నాడా, ఏదైనా ఇంటెలిజెన్స్ లోగా ఉందా, మనం సైకాలజిస్ట్ని కలిసి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అది ఎప్పటి నుంచి తెలుసుకుంటే బెటర్ అంటారు?
జనరల్గా టెన్త్ క్లాసు నుంచి మనం ఇంటర్మీడియట్ టర్న్ అవుతాం కదా, ఆ టర్న్ అయ్యేటప్పుడు మనం ఇదే ఏ కోర్సులో చేరాలా, ఏ కోర్సులో చేరాలంటే ముందు ఇంటెలిజెన్స్ టెస్ట్ చేయించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసుకుని ఆయన దేంట్లో బాగున్నాడో తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
లేకపోతే కొంత చిన్న ఇప్పుడు చిన్న క్లాసులోనే కొంచెం లో లెవెల్గా ఉన్నాడు, అందుకోలేకపో క్లాసులో పాఠాలు అందుకోలేకపోతున్నాడు.
అవును. ఉమ్,
సో ఆయన ఇంటెలిజెన్స్ తక్కువ ఉందన్నమాట.
ఉమ్,
దాని గురించి మనం టెస్ట్ చేయించి ఆ ఇంటెలిజెన్స్ లెవెల్ తెలుసుకొని దాని ప్రకారం టీచింగ్ మెథడ్స్ మార్చాలి.
ఉమ్, ఉమ్,
టీచింగ్ పెడితే బాగా డెవలప్ అవుతాడు. దాన్ని బట్టి
ఉమ్. సరే, ఇంటెలిజెన్స్ తక్కువని వాళ్ళకి ఒక ట్యాగ్ లైన్ ఇచ్చేస్తే అది పిల్లల మీద ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
తక్కువ అని కాదు, ఆయన కెపాసిటీ తెలుసుకొని దాని ప్రకారం మన స్టడీస్ తయారు చేయాలి, టీచింగ్ మెథడ్స్ తయారు చేయాలి.
ఉమ్, ఉమ్.
తయారు చేసి అంద ఆ మిగతా స్టూడెంట్స్ ఈక్వల్ అయ్యేట్టుగా మనం ప్రయత్నం చేయాలన్నమాట.
అంటే చాలా
అది తెలియకపోతే మనం ఎట్టా అందరూ అందరితో పాటు మామూలుగా చెప్పేస్తాం. ఇంటెలిజెంట్ స్టూడెంట్ టక్కన అందుకొని వెళ్ళిపోతాడు, ఈడేమో అందుకోలేకపోతాడు. ఇక అందుకో లెసన్స్ అందుకోవాలంటే ఈయన్ని కూడా ఆ ట్రాక్లోకి తీసుకురావాలి.
అంటే ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళ మైండ్ సెట్లు ఎలా ఉంటాయి?
డిఫరెంట్గా ఉంటాయి, ఈక్వల్గా ఉండవుగా. ప్రతి ప్రతి మనిషి మనిషికి ఇంటెలిజెన్స్ మారుతూ ఉంటుంది, అందరూ సమానంగా ఉండదు. ఒక తల్లి పుట్టిన బిడ్డలు కూడా ఇంటెలిజెన్స్ సమానంగా ఉండదు, మనిషి మనిషికి చేంజ్ అవుతూ ఉంటుంది ఇంటెలిజెన్స్ అనేది.
అంటే పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దేనికి దేనికి పేరెంట్ జాగ్రత్తలు?
పిల్లలు ఇంటెలిజెన్స్ తక్కువైనప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే special training, special coaching, visual audio visual ద్వారా లెసన్స్ చెప్పటం, ఓన్లీ పాఠాలే కాకుండా మనం ఎక్కువ ఎక్కువగా వాళ్ళకి ఈ నేర్పించడం, ఎక్కువ నేర్పించాలి. ఆడియో విజువల్ క్లాస్ ఎక్కువ ఇప్పించాలా, స్పెషల్ కోచింగ్ ఇప్పించాలా.
అసలు పిల్లల్లో తెలివితేటలను తల్లిదండ్రులు ఎలా గుర్తించాలి?
అంటే ఈ డెవలప్మెంట్ బట్టి మనం స్టడీస్లో బాగా ముందుకెళ్తున్నాడా వెనకబడుతున్నాడా అని దాన్ని బట్టి మనం కొంచెం కొంత నాలెడ్జ్ తెలుసుకోవచ్చు, కొంత నాలెడ్జ్ వస్తుంది. ఇంకా మనకు అంటే ఇప్పుడు దానికి సైకాలజీలో చాలా టెస్టులు ఉన్నాయి. మన ఉదాహరణకి నైన్టీన్ నాట్ ఎయిట్లో ఫ్రాన్స్లో బాగా ఈ పాస్ పర్సంటేజ్ బాగా పడిపోయింది. పడిపోతే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇద్దరిని ఇద్దరిని బైనెట్ అండ్ సైమన్ ఇద్దరిని అపాయింట్ చేసింది అన్నమాట. ఏది ఈ ఇద్దరిని మీరు వాళ్ళు ఎందుకు ఈ పాస్ పర్సంటేజ్ పడిపోయింది కనిపెట్టండి. వాళ్ళందరూ చాలామంది స్టూడెంట్స్ మీద టెస్ట్ చేసి చివరికి వాళ్ళ ఒక ఒక డిజైన్ చేశారు, ఒక టెస్ట్. ఏంది, ఒక క్రానలాజికల్ ఏజ్ ఉన్న పర్సన్కి మెంటల్ ఏజ్ ఎంత కనిపెట్టాలని మెంటల్ ఏజ్కి ఒక నామ్స్ తయారు చేశారు. సో మెంటల్ ఏజ్ ముందు ఈయన మెంటల్ ఏజ్ నిర్ణయిస్తారు అన్నమాట. ఉదాహరణకి క్రానలాజికల్ ఏజ్ ఫైవ్ ఇయర్స్ అనుకో, ఆయన మెంటల్ ఏజ్ ఆ టెస్టుల ప్రకారం నిర్ణయిస్తే సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ వచ్చింది అనుకో. సో is more intelligent అనమాట, దాని is chronological age. అది ఆయన డిజైన్ చేశాడు, బైనెట్ అండ్ సైమన్ డిజైన్ చేశాడు. దాని తర్వాత ఏం చేశారంటే ఇంకొంచెం డెవలప్ అయ్యి స్టెర్న్ అని ఆయన ఏం చేసి ఆయన జర్మనీ ఆయన ఆయన ఏం చేశాడంటే ఇంటెలిజెంట్ కోషియంట్ ఐక్యూ అంటారు, అందరూ తెలుసు ఐక్యూ అని, దాన్ని ఆయన డిజైన్ కనిపెట్టాడు అనమాట.
అవును.
దాని అంటే it's a formula. Formula ఏంటంటే I Q is equal to mental age by chronological age into hundred అనమాట. అది ఫార్ములా. ఆ ఫార్ములా అంటే హండ్రెడ్ అనేది యావరేజ్ అనమాట. హండ్రెడ్కి పైన వస్తే మోర్ ఇంటెలిజెంట్, హండ్రెడ్ కింద వస్తే. తర్వాత ఇంకో ఆయన టెర్మన్ అనే దీన్ని ఇంకా
అంటే ఎక్కువ మార్కులు వస్తేనే ఇంటెలిజెన్సా?
వాళ్ళు నామ్స్ ఉన్నాయి, కోసం టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్ ప్రకారం కనిపె ఆయన స్టేజ్ కనిపెడతారన్నమాట. టెస్ట్ అవి అవి ఆల్రెడీ స్టాండర్డ్ టెస్టులు అనమాట. ఇప్పుడు టెర్మన్ ఆయన ఏం చేశాడంటే ఇంకా రివైజ్ చేసేదాన్ని స్టాన్ఫోర్డ్ బైనట్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అని అటు తయారు చేశాడు అనమాట. ఇంటర్ క్వశ్చన్ టెస్ట్ అనమాట. అవి డిజైన్ చేశారు. అది స్టాండర్డ్, వరల్డ్ వైడ్లో కూడా స్టాండర్డ్ టెస్ట్. దాని ప్రకారం మన ఇంటెలిజెన్స్ మన మన మెంటల్ ఏజ్ కనిపెడతారు అన్నమాట. వేస్తే మన ఐక్యూ అంత తెలుసుకుంటాడు. జనరల్గా ఐక్యూ ఇప్పుడు ఈ దీని ప్రకారం ఐక్యూ ఏంటంటే వన్ సిక్స్టీ ఫోర్ అబోవ్ ఉంటే more intelligent, fifty two below ఉంటే లో ఇంటెలిజెంట్, eighty three one fifty నుండి యావరేజ్. తర్వాత ఇంకో వెసలర్ ఆయన ఉన్నాడు, ఆయన సైకాలజిస్ట్ ఫేమస్. ఆయన ఆయన కూడా ఇంటెలిజెన్స్ ఉండి తయారు చేశాడు. ఇది intelligence test for children, intelligence test for adults అన్నమాట. ఆయన ఇంకా ఇంకొంచెం రిఫైన్ చేసి దీన్ని ఇంకొంచెం స్టాండర్డైజ్ చేసి ఆయన ఆయన ఫార్ములా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆయన వన్ ఫిఫ్టీ దాటితే ఇంటెలిజెంట్ అన్నమాట. అలా కింద సిక్స్టీ సిక్స్టీ బిలో అయితే లో intelligent, average intelligent eighty five to one fifty అట్లా పెట్టారన్నమాట. దాన్ని బట్టి ఆ టెస్టులు బట్టి మనం you can easily judge the intelligence capacity of the student అన్నమాట. మన ఇండియాలోకి వచ్చేసరికి భాటియా అని భాటియా బ్యాటరీ ఇంటెలిజెన్స్ టెస్ట్ అని ఒకటి కనిపెట్టాడు.
అవునవును.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఆయన తయారు చేశాడు. అది మన ఇండియన్ మన వాతావరణానికి ఇండియన్ స్టూడెంట్స్ అనుకూలంగా తయారు. ఆయన ఏంటంటే ఫైవ్ ఐదు రకాల టెస్టులు చేస్తాడనమాట. ఐదు రకాల టెస్టులు చేసి దాని ప్రకారం నిర్ణయిస్తాడు. అంటే ఏంది, ఉదాహరణకి డిజైన్ టెస్ట్ అని, ఆ తర్వాత పిక్చర్ కంప్లీషన్ టెస్ట్ అని, ఇట్లా రెండు మూడు రకాలు అయిన దాని ప్రకారం వాళ్ళ ఇంటెలిజెన్స్ మొత్తం మా మ్యాక్సిమం నైంటీ ఫైవ్ మార్క్స్ అన్నమాట. నైంటీ ఫైవ్లో ఎక్కువ వస్తే is more intelligent, తక్కువ వస్తే డల్ అంటే కనిపెడతారు కనిపెడతారు డల్ స్టూడెంట్ని కనిపెట్టడం కోసం ఈయన తయారు చేసింది.
సార్, అసలు ఉద్యోగం విషయంలో ఇంటెలిజెన్స్ విజయం సాధించడంలో తోడ్పడుతుందంటారా?
అంటే ఇంటెలిజెన్స్ అంటే అండర్స్టాండింగ్ ఈజీగా ఉంటుంది, స్పీడ్గా అండర్స్టాండ్ అవుతాడు. తర్వాత ఎన్విరాన్మెంట్కి కూడా ఈజీగా అడ్జస్ట్ అయిపోతాడు ఇంటెలిజెంట్ ఉంటే ఎక్కువ.
అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరి ఒకే మైండ్ సెట్లు ఉండవు కదా సార్, ఎవరి కాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా, అప్పుడు ఎలా సహాయపడతాయి అంటారు?
ఈ
ఇంటెలిజెన్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంలో ఉంటాయి కదా.
అంటే ఈ టెస్టుల్లోనే మార్కుల్లో వేరియేషన్ వస్తుందిగా. మోర్ ఇంటెలిజెంట్ ఉన్నవాడికి ఎక్కువ మార్కులు వస్తాయి.
అంటే ఉద్యోగం విషయంలో సార్,
ఉద్యోగం అంటే ఉద్యోగం అంటే పెర్ఫార్మెన్సా?
విజయంలో విజయంలో తోడ్పాటు పడతాయా మన ఇంటెలిజెన్స్ మనకు తెలిసిద్ది కదా.
ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉన్న స్పీడ్గా చేస్తారుగా ఏదైనా వర్క్ చేయాలనుకోండి. ఇప్పుడు వీళ్ళు వేరే అరగంట చేసేది ఈయన పావు గంటలో చేసేస్తాడు. స్పీడ్ మోర్ వర్క్ చేస్తాడు, ఎక్కువ వర్క్ చేసే అవకాశం ఉంటుంది స్పీడ్గా.
అంటే రోజువారీ జీవితంలో రోజు రోజుకి మారుతూ ఉంటాయా ఇంటెలిజెన్స్?
ఏది ఇంటెలిజెన్స్ అంటే మా మైండ్ స్టేజ్ని బట్టి. మెంటల్ బాగా హ్యాపీగా ఉన్నాం అనుకోండి బాగా ఎక్కువ కాదు, ఆయన అన్హ్యాపీగా ఉండి ఇంకేదైనా డిఫికల్టీస్ ఉన్నాయనుకో అప్పుడు సరిగ్గా పనిచేయదు కదా ఇంటెలిజెన్స్, సరిగ్గా ప్రాపర్గా పనిచేయదు. మైండ్ కండిషన్ బట్టి కూడా ఉంటుందండి. మరి
సార్, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఈ ఇంటెలిజెన్స్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా?
ఇప్పుడు పుంజ పెరుగుతూ ఉందిగా. ఇప్పుడు పాత రోజుల్లో చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి ఇంటెలిజెన్స్ కొను ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంది, చాలా అడ్వాన్స్ అవుతున్నారు.
అంటే అది ఎంతవరకు మంచిదంటారు? అవును. అవును.
అది ఎలా పెరుగుతూ ఉంటుంది,
అంటే దానివల్ల మంచి జరిగిద్దా, చెడు జరిగిద్దా?
మంచి జరుగుద్ది అనుకో మనం. ఎందుకంటే కాంపిటీషన్ బాగుంటుంది. కాంపిటీషన్ ఉండటం వల్ల మనం ఇంకొంచెం ఎక్కువ బాగా నేర్చుకుంటాం, ఇంకా ఎక్కువ నేర్చుకుంటాం అని అది మంచిది.
ప్రతిదానికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. అవును. అవునవును.
అది మంచి మంచి
అంటే పేరెంట్స్ విషయానికి వచ్చేటప్పటికి పిల్లలు దేని మీద అయితే శ్రద్ధ పెడతారో దాంతోనే ఉండాలా, లేదంటే పిల్లలకి నచ్చింది చేపించాలంటారా?
అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ కొన్ని ఉంటాయి. దా దానివల్ల పిల్లవాడికి పెద్దగా బ్రెయిన్ ఎదగ ఆయనకు ఏం ఉపయోగం, ఎంతవరకు జీవితంలో ఉపయోగపడతాయి అంటే సంపాదనలో కానీ ఎర్నింగ్లో కానీ ఇంకేదైనా అది పెద్దవాళ్ళకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి నిర్ణయించుకుంటారు.
అవునవును.
ఇప్పుడు ఉదాహరణ డ్రాయింగ్ ఇంట్రెస్ట్ బాగా, ఊరుగా డ్రాయింగ్ నేర్పించగానే దాని ఇన్కమ్ రాదు కదా.
అసలు
డ్రాయింగ్ ఒకటే మన ప్రధానం కాదు, ఇది సబ్సిడరీ ఎంకరేజ్మెంట్ ఉండాలి తప్ప దాని మీదే బేస్ చేసుకుని మనం డ్రాయింగ్ మాస్టర్ చేస్త చేయలేం కదా మనం. అది
చాలా మంది పిల్లలు నెమ్మదిగా ఉంటారు సార్, కొంతమంది స్పీడ్గా ఉంటారు, కొంతమంది ఎక్కడో నిదానంగా కదులుతూ ఉంటారు. వాళ్ళకి పేరెంట్స్ ఎలాంటి సూచనలు చేయాలంటారు?
పేరెంట్స్ వాళ్ళ మెంటల్ కెపాసిటీ గమనించి దాని ప్రకారం మన టీచింగ్ మెథడ్స్ కానీ, తర్వాత ట్యూషన్స్ కానీ, స్కూల్ ఎన్విరాన్మెంట్ కానీ అవి కల్పించాలి. కల్పిస్తే వాళ్ళు డెవలప్ అవుతారు.
ఫ్యామిలీ విషయంలో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఇంటెలిజెన్స్ అనేది. కొంతమంది భావోద్వేగాలకి లోనవుతూ ఉంటారు, అప్పుడు అవి ఎలా మర్చుకోవాలంటారు?
ఎలా మర్చుకుంటే ఇప్పుడు ఇంట్లో కొంచెం ఫాదర్ మదర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల పిల్లలు స్టడీ మీద అయిపోతాడు, సరిగ్గా చదవలేకపోతాడు. అయ్యి
అంటే పిల్లల ముందు అవి మాట్లాడుకోవటం కరెక్టే అంటారా?
పిల్లలు బట్ట మాట్లాడకూడదు, మాట్లాడితే ఎఫెక్ట్ అవుతాడుగా, మానసికంగా ఎఫెక్ట్, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాడు. అది తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించి పిల్లల ముందు డిస్టర్బెన్స్ చేయకూడదు పిల్లల్ని.
అసలు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి సార్? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి?
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఈయన గోల్మేన్ ఆయన ఆయన కనిపెట్టాడు అనమాట. అది ఫస్ట్లో లేదు ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఎమోషనల్ అంటే ఒక ఒక ఎమోషన్ని ఎట్లా రికగ్నైజ్ చేస్తారు, ఎట్లా మేనేజ్ చేస్తారు అనేది ఎమోషనల్ ఇంటెలిజెన్స్. దానికి ఏదంటే ఆయన నా ఐదు ఐదు పాయింట్లు చెప్పారు. Self awareness, self control, self regulation అన్నమాట. తర్వాత ఎంపతి, సోషల్ స్కిల్స్, అట్లా కొన్ని చెప్పి దాని ప్రకారం ఆ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని మనం తెలుసుకోవచ్చు, కంట్రోల్ మేనేజ్ చేయొచ్చు అని చెప్పాడు ఆయన. అది ఆయన స్పెషల్ ఈ ఫీల్డ్లో మాత్రం ఆయన చెప్పాడు.
ఎమోషనల్గా వచ్చినప్పుడు అది పిల్లల ముందు అయితే కరెక్ట్ కాదు. పేరెంట్స్ కానీ పిల్లల ముందే ఈ మధ్య కాలంలో అన్నీ కూడా వాళ్ళ ముందే మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఏంటి?
అంటే వాళ్ళ ముందు మాట్లాడకూడదు, <laughs> పిల్లలు బాగా మాట్లాడితే పిల్లలు డిస్టర్బ్ అవుతారు. వాళ్ళ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ కాక ఇంట్లో అనవసర వాటి మీద డిస్టర్బ్ వస్తారు. పేరెంట్స్ కాషియస్గా ఉండాలి, పేరెంట్స్ కొంచెం ఎక్స్పోజ్ కాకూడదు.
అసలు ఇంటెలిజెన్స్ లక్షణాలు ఎలా ఉంటాయి?
ఇంటెలిజెన్స్ లక్షణాలు అంటే బేసిక్గా చెప్పుకోవాలంటే లక్షణాలు ఇది మనిషి మనిషికి డిఫర్ అవుతుంటాయి. తర్వాత రీజనింగ్ ఎక్కువ, రీజనింగ్ కెపాసిటీ తెలిపిస్తుంది. తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ కెపాసిటీ అనేది ఇంటెలిజెన్స్ తెలుస్తుంది. తర్వాత చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్మెంట్ కెపాసిటీ, అడ్జస్ట్మెంట్ ఎబిలిటీ, అది కూడా ఇంటెలిజెన్స్ అన్నమాట. తర్వాత ఇంటెలిజెన్స్ అనేది గోల్ ఓరియంటెడ్, గోల్ ఓరియంటెడ్ ఉండాలన్నమాట ఇంటెలిజెన్స్. అది కూడా ఇంటెలిజెన్స్ ఒక లక్షణం, అది కూడా గోల్.
అసలు పేరెంట్స్కి ఇంటెలిజెన్స్ విషయంలో మీరు ఇచ్చే సలహా ఏంటి?
అంటే ముందు పిల్లలు ఎట్ట చదువుతున్నారు ఏదో గమనించాలి. గమనించి వాళ్ళు మామూలుగా మిగతా పిల్లలతో సమానంగా పోటీకి వెళ్తున్నారు లేదా గమనించుకోవాలి. మిగతా పిల్లల కంటే ఎక్కువ స్పీడ్గా ఇచ్చి బాగా మార్కులు బాగా సంపాదిస్తుంటే ఓకే. ఏదైనా డల్గా కొంచెం తక్కువగా ఉంటుంది ఆయనకి ఏమంటే మనం ఏమి ఎక్స్ట్రా సపోర్టివ్గా మనం ఏమి ఇవ్వాలి, సో ఆడియో విజువల్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలా, లేదా స్పెషల్ క్లాసులు అని ఇప్పించాలా, special teaching methods, special teaching provide చేయాలి. అవన్నీ మనం ప్రొవైడ్ చేస్తే అవి కూడా జనరల్గా ఏంటంటే ఫిఫ్టీన్ ఫోర్టీన్ టు సిక్స్టీన్ ఏజ్లో బ్రెయిన్ మెచ్యూర్ అవుద్ది ప్రతి పిల్లవాడికి.
అవును
అవి మెచ్యూర్ అయినప్పుడు కొంచెం ఇంటెలిజెన్స్ కూడా డెవలప్ అవుద్ది బాగా. సో అంతవరకుగా వచ్చి అక్కడ కానీ మనం బాగా ట్రైన్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతారు ఉంటాయి.
సార్, అసలు ఇంటెలిజెన్స్ని కొలవచ్చు అంటారు, అది ఎంతవరకు కొ- కొలుస్తారు?
అదే ఈ టెస్టులు ఉన్నాయి కదా, ఇంటెలిజెంట్ టెస్టులు, వెజలర్ టెస్టు, బైనెట్, స్టాన్ఫర్డ్ బైనెట్ టెస్టులు, ఈ స్టాండర్డ్ టెస్టులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆ టెస్టులు బట్టి తెలుసుకోవచ్చు ఇంటెలిజెన్స్ నాన్ అంటే డల్గా ఉన్నాడు క్యాండిడేట్ అని తెలుసుకో.
ఉమ్, ఉమ్. సార్, మీ జర్నీలో చాలా ఇంటెలిజెన్స్ కేసెస్ చూసుంటారు, మీకు ఏమైనా కష్టమైన కేసెస్ అలా ఏమైనా ఉన్నాయా?
అంటే కష్టమే కానీ మామూలు పేషెంట్ ఒక ఆయన వచ్చాడు. యాక్చువల్గా ఇంటర్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేర్చారు, చేర్చి ఎంపీసీలో చేర్చారు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా ఆయనకి మ్యాథ్స్ అంటే భయం, మ్యాథ్స్ కెపాసిటీ లేదు.
ఉమ్, ఉమ్,
అది జడ్జ్ చేయకుండా పేరెంట్స్ మా అబ్బాయి కూడా బీటెక్ చదవాలని మామూలు ఎంపీసీ చేర్చి చేసేసిన తర్వాత ఇంకొంచెం దూరపు స్కూల్లో కూడా కాలేజీలో చేర్చారు. ఈ రెండు ప్రాబ్లం వల్ల మానేశాడు.
ఉమ్,
ఇంటర్మీడియట్ చేర్చి అమ్మట ఇంటికి వచ్చేసాడు అనమాట.
ఉమ్,
అంటే ఈ పర్పస్ వల్ల అది ఫెయిల్ అయిపోయింది అన్నమాట.
ఉమ్,
ఎందుకంటే పేరెంట్స్ గమనించి సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల జరిగింది అది.
ఉమ్,
అటు పేషెంట్ వచ్చాడు, కొంత ట్రీట్మెంట్ చేశాడు చేసి.
ఉమ్. సార్, అసలు వయసు పెరిగే కొద్దీ తెలివితేటలు పెరుగుతాయా తగ్గుతాయా?
అదే ఇప్పుడు ఇప్పుడు చెప్తుంది fluid intelligence, crystal intelligence. Fluid intelligence అంటే మన బ్రెయిన్ ప్రకారం mental mental ability. Mental ability అనేది ఇప్పుడు ఉదాహరణకి ఓల్డ్ ఏజ్ వచ్చింది అనుకోండి, ఓల్డ్ ఏజ్ వచ్చిన వాళ్ళకి తగ్గుద్ది మెంటల్ ఎబిలిటీ.
ఉమ్, ఉమ్,
అదే క్రిస్టల్ ఇంటెలిజెన్స్ ఉంది, క్రిస్టల్ ఎక్స్పీరియన్స్, ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ పెరుగుతాడు.
ఉమ్,
సో క్రిస్టల్ ఇంటెలిజెన్స్ ఏమో పెరుగుతూ ఉంటుంది, ఫ్లూయిడ్ ఇంటెలిజెన్స్ ఏమో పోయే వయసు పెరుగు తగ్గుతూ ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్.
సార్, ఫైనల్గా మీరు పేరెంట్స్కి సలహా ఇవ్వాలనుకుంటే ఇంటెలిజెన్స్ గురించి ఏమిస్తారు?
అంటే పేరెంట్స్కి ఏంటంటే ముందు మన పిల్లవాడు స్టడీస్లో ఎట్టున్నాడు, స్కూల్లో ఎట్టున్నాడు, టీచర్స్ని అడిగి తెలుసుకొని వీళ్ళు కొంత అబ్జర్వ్ చేసి వాళ్ళు నార్మల్గా ఉంటే ఓకే, నార్మల్గా అంటే కొంచెం ఏదైనా డౌన్లో ఉంటే అది ఏమంటే మనం కనిపెట్టి సైకాలజిస్ట్ని కలిసి సైకాలజిస్ట్ ద్వారా వాళ్ళ ఇంటెలిజెన్స్ టెస్టులు చేయించుకొని దా దాని ప్రకారం మనం సరైన మనం ఏదైనా కోచింగ్ అవి చేయించుకోవాలి.
Right sir, thank you sir. Valuable information అయితే మాకు ఇన్ టైం ఇచ్చారు. ఇది ఇంటెలిజెన్స్ గురించి సైకాలజిస్ట్ నారాయణ గారు అనేక విషయాలు అయితే మనతో షేర్ చేసుకున్నారు. ఇది వాటి మనోనేత్రం. రేపటి మనోనేత్రంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.